హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఆఫ్ఘనిస్తాన్ ప్రస్తుతం తాలిబన్ల దురాక్రమణతో అట్టడుగుతున్న దేశం అరాచకత్వం దాడులతో శాంతి క్రాంతికి ఆమడ దూరంలో ఉంది ఈ ప్రాంతం ఆఫ్ఘనిస్తాన్ పేరు వినగానే ఎవరైనా ఇది పూర్తిగా ఇస్లామిక్ దేశం అని అనుకుంటారు అయితే ఒకప్పుడు ఇక్కడ అలా ఉండేది ప్రపంచంలో గొప్ప నాగరికతలు సంస్కృతులు ఇక్కడ విరసిల్లాయి ప్రపంచ నాగరికతకు పురుడు పోసుకున్న భరత ఖండంలో భాగం ఒకటి కాదు ఏడు మతాలు ఈ దేశంలో ఉండేవి పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి అయితే ప్రారంభంలో ఆఫ్ఘనిస్తాన్ లో జురాస్ట్రియం ఎక్కువగా విశ్వసించేవారు ఈ నేపథ్యంలో ప్రముఖ చరిత్రకారుడు సనోజ్ ద్వివేది ఆఫ్ఘనిస్తాన్ లో ఒకప్పుడు నెలకొన్న ఏడు మతాల గురించి సవివరంగా పొందుపరిచారు ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ లో హిందూ మతం ప్రబలంగా ఉండేది హిందూ దేశంగా గుర్తింపు తెచ్చుకుంది అయితే కాలక్రమేణా హిందువుల సంఖ్య తగ్గుతూ వచ్చింది ప్రస్తుతం వీరు ఇక్కడ అతిపెద్ద మైనారిటీ లో ఒకరు క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల నుంచి ఎనిమిది వందల మధ్య కాలంలో జురాస్ట్రియం అనుసరించేవారు ఆఫ్ఘనిస్తాన్ లో విస్తారంగా ఉన్నారు అనంతరం చాలా కాలం పాటు వీరు హిందువులతో పాటు కలిసి జీవనం సాగించారు జ్వరాశ్రీయం స్థాపకుడైన జరాతుస్త్రా ఓ ఆఫ్ఘనిస్తాన్ లోని బాల్క్ లో నివసించి అప్పుడు ఆ ప్రాంతం శక్తివంతమైన గా పిలిచేవారు క్రీస్తు పూర్వం మూడు వందల పదులు కనిష్కుడు భారత్ కంటే ముందు ఆఫ్ఘనిస్తాన్ పరిపాలించాడు బౌద్ధ మతం ఆయన జీవితంపై తీవ్ర ప్రభావం చూపింది ఆయన ఎక్కడికి వెళ్ళినా బౌద్ధ మతాన్ని విస్తృతంగా వ్యాప్తి చేశాడు ఇందుకు ఉదాహరణ కాశ్మీర్లో లో కూడా కనిపిస్తుంది కుండలివనంలో కనిష్కుడు నాలుగో బౌద్ధ సంఘాన్ని ఏర్పాటు చేశాడు ఈ సంఘానికి వసుమిత్ర అశ్వఘోష అధ్యక్షతన వహించారు బౌద్ధ మతాన్ని హీనయాన మహాయాన అనే రెండు ధర్మాలుగా విభజించారు ఇది మాత్రమే కాదు గాంధార శైలిలో తయారైన బుద్ధుని ప్రతిమలు కూడా ఆఫ్ఘనిస్తాన్ లో బహిర్గతమయ్యాయి బామియా నగరంలో రాతిపై బుద్ధుని అతిపెద్ద విగ్రహాలు చెక్కారు అయితే అవి రెండు వేల ఒకటిలో నాశనమయ్యాయి ఆఫ్ఘనిస్తాన్లో ఇస్లాం క్రీస్తు శకం ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల మధ్య కాలంలో వచ్చింది అనంతరం దేవాలయాలు బౌద్ధుల ధార్మిక ప్రదేశాలు ఇస్లాం పాలకుల కాలంలో ధ్వంసమయ్యాయి అంతేకాకుండా ఇతర మతస్థులు కూడా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలసలు ప్రారంభించారు ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్ ఇస్లామిక్ రిపబ్లిక్ గా అభివృద్ధి చెందింది ఇక్కడ తొంభై తొమ్మిది శాతం ముస్లింలు ఉన్నారు ఇందులో ఎనభై శాతం మంది సున్నీలు కాగా పంతొమ్మిది శాతం మంది షియాలు మరోవైపు బహాయి మతం ప్రకారం ప్రపంచంలోని అన్ని మతాలు ఒకే మూలాన్ని కలిగి ఉన్నారు దీని ప్రకారం ఆ సమయం పర్యావరణానికి అవసరమైన దేవుని సందేశాన్ని మానవులకు అందించడానికి చాలా మంది నూతన మతాలను ప్రతిపాదించారు సిక్కు మతం గురించి మాట్లాడుతూ ఇక్కడ కొద్ది మాత్రమే ఉన్నారని విశ్వసిస్తారు కానీ ఈ రెండు మతాలు ఆఫ్ఘనిస్తాన్ లో విశ్వసించే మతాల్లో భాగం నివేదికల్లో ప్రకారం ఆఫ్ఘనిస్తాన్లో బహాయి మతాన్ని విశ్వసించే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది ఇదే సమయంలో సిక్కుల సంఖ్య కాబుల్ జలాలాబాద్ కాందహార్ సహా దాదాపు నూట ఇరవై ఉన్నట్లు అంచనా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి